అది case I want to do దాన్ని, అంటే నా కారణాలు వేరు ఉండొచ్చు, ఆ కారణాలు డీటెయిల్స్ నేను తర్వాత చెప్తాను. Because ఇది this comes ఏది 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 ఏది
ఇందాక అదే క్వశ్చన్ నేను అడిగాను కదా, నాకు పని ఉంది, నాకు ఖాళీ లేదు, అలాంటివి నేను పట్టించుకోను అన్నారు.
అవును, ఇప్పుడు నాకు నాకు అసలు పని లేదు, టైం లేదండి నాకు. అది అది నేను అదే నేను వేరే నేను నేను వచ్చింది మీ కేసులు వేయటానికి కాదు, నాకు అదే నాకు ఏం అవసరం, అది
కొంచెం భయం అనేది వస్తుంది కదా.
అది రావటానికి ఛాన్స్ లేదండి. ఎందుకంటే సోషల్ మీడియా అనేది విపరీతంగా విస్తరించిపోయింది. వేలు వేలు మీద ఎలా పెడతారు మీరు అసలు, ఎలా పాసిబుల్ అది? ఎవ్వరు చేయలేకపోతున్నారు, అది చేయలేరు కూడా. యా
యా వర్మ గారు, ఇక్కడ అంటే మీరు ఏది సీరియస్గా తీసుకోరు. సో అదే ఆ లైట్ తీసుకోవటం వల్లే మిమ్మల్ని కూడా మీడియా లైట్ తీసుకుని మీ మీద స్టోరీలు అల్లిందని చెప్పేసి అనుకోవచ్చు మీరు.
అయితే మీడియాకి ఒక పర్టికులర్ పర్సన్ మీద ఉంటుందని నేను అనుకున్నాను. వాళ్ళకి స్టోరీలో ఉన్న ఇంట్రెస్ట్, ఎంటర్టైన్మెంట్ చూస్తారు కానీ ఎవరి మీద పర్టికులర్గా పర్సనల్గా తీసుకుంటారని నేను నమ్మను. మీరు ఉదాహరణకి సుశాంత్ సింగ్ రాజ్పూత్ అప్పుడు ఆల్మోస్ట్ రిపబ్లిక్లో అర్ణబ్ గోస్వామి వన్ ఇయర్ నడిపాడు క్యాంపెయిన్. తర్వాత ఒక్కరోజు సడన్గా ఆపేశారు. అది దానికి దానికి ఏం సొల్యూషన్ రాలేదు, ఏమీ రాలేదు. అప్పుడు ఆ అమ్మాయి పేరు మర్చిపోయాను నేను, ఆ హీరోయిన్ సుశాంత్ సింగ్ గర్ల్ ఫ్రెండ్, తన మీద ఇప్పుడు తన మీద కంటిన్యూస్గా తనే చేసింది తనే చేసింది అని అని జైలుకి ఇంకా అరెస్ట్ చేయలేదని నడిపారు కదా. అర్ణబ్ గోస్వామికి ఆ అమ్మాయికి ఏం కాదు, ఎప్పుడు కలిసి కూడా ఉండరు నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్. ఏదో ఆ టైంలో అనిపిస్తుంది మీడియాకి, అంటే ఒక వేవ్ లాగా వచ్చి వెళ్ళిపోతుంది, ఎవరు కూడా ఎవరిని పర్టికులర్గా పర్సిక్యూట్ చేస్తారని నేను అనుకోను.
ఒకటి, సోషల్ మీడియాని ఎవరు కంట్రోల్ చేయలేరు అన్నారు. బట్ వ్యక్తిగత క్రమశిక్షణ ఎవరికి వాళ్ళు మెయింటైన్ చేస్తే ఏ గోల ఉండదు కదా. బట్ ఎంటర్టైన్మెంట్ వేలో మీరు ఏది పెడితే అది పెడితే ఇబ్బందులు వస్తాయి అని చెప్పి మీరు నమ్ముతారా?
అదే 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 అసలు ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, పొద్దున్న లేచి బాగా చదువుకుని మంచి పనులు చేసుకుని మంచి పెళ్లి చేసుకుని పిల్లలు కానీ అని సమా చెప్పినట్టు ఉంది. ఎవరి కాళ్ళు కాదు, ఎవరి కాళ్ళు క్రమశిక్షణ అంటే వాళ్ళకి లేదు, లేనప్పుడు ఏం చేస్తారు కదా ప్రాబ్లం. ఇక్కడ ఉన్నోళ్ళు ఇప్పుడు ఉన్నోళ్ళు ఏంటి మనకేం అవసరం? Yeah
In case Rajeevi arrest అయ్యి జైల్లో ఉంటే జైల్లో ఎలా టైం స్పెండ్ చేస్తారు? అక్కడ whisky ఉండదు, ట్వీట్ చేయడానికి ఫోన్ ఉండదు, వోడ్కా ఉండదు, అమ్మాయిలు ఉండరు.
see యా నేను first of all that's a good question. The point is మనకి మన మనకి యా సారీ ఎవ్రీథింగ్ మనకు కావాల్సింది ఉండాలని జీవితంలో ఎప్పుడు జరగదు. నాకు అంబానీ అంత డబ్బు ఉందా? లేదు. నాకు ఎవడో అలాంటి అలాంటి కారు ఉందా? లేదు. నాకు మహా అందగత్తెలైన అమ్మాయిలు ఒక భార్య ఉందా? లేదు. అప్పుడు మనకు ఉన్న దాంతోనే మనం సరిపెట్టుకుంటాం ఎప్పుడైనా. అందులో సడన్గా ఒకవేళ కోవిడ్ వస్తుంది, దానికి సరిపెట్టుకోవాలి. ఇంకోటి ఏదో వస్తుంది, దానికి సరిపెట్టుకోవాలి. అలాగే అప్పుడు ఈ కేసు అన్న ఏదన్నా నాకు అలాంటి పరిస్థితి వస్తే నేను ఎప్పుడు అడాప్ట్ అవుతాను. నా లైఫ్లో నాకున్న నేచరు అడాప్ట్ అవుతాను. అప్పుడు నేను అక్కడ క్రిమినల్స్తో కలిసి నెక్స్ట్ వన్ ఇయర్ సంబంధించి నాలుగైదు కథలు రెడీ చేసుకుని వస్తాను.
సార్, ఇప్పుడు ఏ సి- ఏ సంఘటన జరిగినా సరే దాని మీద ఒక సినిమా తీసేస్తారు. ఈ పది రోజుల నుంచి జరిగిన దాని మీద ఏమన్నా ఒక సినిమా తీసే ఆలోచన ఉందా?
సార్, ఇప్పుడు మీడియా తీసిన సినిమా కన్నా గొప్ప సినిమా తీసే టాలెంట్ నా దగ్గర లేదు, నేను ఒప్పుకుంటున్నా. నేను ఎందుకు నథింగ్. వాళ్ళు రాజమౌళి అయితే నేను Ram Gopal Varma.
Sir, last year Vyuham cinema press మీట్లో సార్, దస్పల్లాలో నేను అడిగాను ఒక ప్రశ్న, రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం తారుమారు అయితే మీ పరిస్థితి ఏంటి అని.
యా యా
ఇదే అనుకోవచ్చా?
నేను అది నేను అదే అంటున్నానండి, అది మీరు అనుకుంటున్నారు, నేను ఏమనుకోవట్లా. ఇప్పుడు ఇక్కడ సింపుల్ థింగ్ అండి, లాజికల్గా ఆలోచించండి. ఒక నోటీస్ వచ్చింది, అయిపోయింది, వాళ్ళు వచ్చారు, వెళ్ళిపోయి, ఎంతకన్నా ఏమీ జరగలేదు కదా. అప్పుడు నాకు ఏమైనట్టు మీ ఉద్దేశం? మీరు మీడియా చూసి అరే భయ భయపడి వణికిపోతున్నాడు, మంచం కింద ఉన్నాడు, భయపడి కలకట్ట అన్నీ అన్నీ మీరు అనుకుంటున్నారు, అది అక్కడ ఏమీ జరగలేదు కదా. కాదు సార్, కాదు సార్, ఇప్పుడు ఎవరైనా పోలీసులు చూపించండి, పోలీసులు అన్ని పోలీసులు కోర్టు చేస్తే ఎవరన్నా చెప్పగలుగుతారా?
ఆ,
అది నిజం కాబట్టి చెప్పగలుగుతాను నేను. ఒక ఇన్స్టిట్యూషన్ ఆఫ్ the గవర్నమెంట్ని నేను డైరెక్ట్గా కోర్ట్ చేస్తా, ఇంతవరకు వాడిని అరెస్ట్ చేయడం నాకు చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. ఇలా నేను కోర్ట్ చేయగలుగుతాను, అది నిజం కాకపోతే ఎలా చేయగలుగుతాను అది? యా,
ఒకవేళ అఫీషియల్గా వాళ్ళు అరెస్ట్ చేయడానికి ముందుకు వస్తే ఏం చేస్తారు?
నేను అదే అంటున్నా, మళ్ళీ అదే ఒఫీషియల్గా అరెస్ట్ చేయడం కోసం చచ్చినట్టు అరెస్ట్ అవుతాను, అది చెప్పేది కదా.
ఓకే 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 అయితే ఒకటి ఒకటి ఆ మాజీ సీఎం జగన్ కావచ్చు లేదా మాజీ మంత్రులు కావచ్చు, ఎవరైనా ఈ వారం పది రోజులుగా మీకు ఎవరైనా టచ్లోకి వచ్చారా?
అరే మా ఎక్కడ
సానుభూతి తెలపడం కావచ్చు.
ఎవ్వరు రాలేదు, ఎవ్వరు రాలేదు. ఎందుకు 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 రాలేదంటే అది రావాల్సిన అవసరం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే వాళ్ళందరికీ మ్యాటర్ తెలుసు వాళ్ళకి,
సార్ యా ఒక్క నిమిషం సార్. సార్ ఇప్పుడు వీటిలో చాలామంది అరెస్టులు జరుగుతున్నాయి.
అది వేరే.
బోరుగడ్డ అనిల్ అని, శ్రీరెడ్డి మీద కానీ, సివి పోసాని కృష్ణమురళి కానీ, సజ్జల బాస్ ఇది వర్ర భార్గవ్ వర్ర, వీళ్ళందరూ చాలా ఫిల్తీ లాంగ్వేజ్ వాడారు, చాలా దారుణమైన భాష వాడారు. కానీ రామ్ గోపాల్ వర్మ ఆ భాష ఎప్పుడూ వాడలేదు. యాజ్ ఓన్లీ పోస్టెడ్ అనేటువంటి ఒక సెటరికల్గా పోస్టులు వేసాడే తప్ప ఇలాంటి ఫిల్తీ లాంగ్వేజ్ వాడలేదు. ఆయన అరెస్ట్ చేయటం అనేటువంటిది అంత ఇది కాదు అనేటువంటిది, ఆయన మీద చర్య తీసుకోవటం అనేది అంత కరెక్ట్ కాదు అనేటువంటి ఒక సాఫ్ట్ కార్నర్ సానుభూతి మీ మీద ఉంది. How do you take that?
See first of all అది వాళ్ళు అంటే వాళ్ళు ఎవరైతే మీరు పేర్లు చెప్పారో వాళ్ళు మాట్లాడుతున్నది కేసు కాదు కూడా నాకు తెలియదు, ఎందుకంటే అది రెటారిక్ కింద వస్తుంది నాకు తెలిసి. అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ నన్ను చంపితే కోటి రూపాయలు ఇస్తాను ఒక ఆయన ఎవడో అన్నాడు, నా పేరు మర్చిపోయాను. ఇప్పుడు అంత డైరెక్ట్గా కాంట్రాక్ట్ కిల్లింగ్ మర్డర్ చేయమని ఆఫర్ ఇచ్చిన అతని మీద కేసు ఏముంది?
We complaint but nothing happen. ఎందుకంటే టీవీలో కూర్చుని చెప్పటానికి ఏ భాష, ఇవాళ భాష ఎవరు వాడట్లేదు. బూత్ మాటలు ప్రతి లీడర్ వాడుతున్నాడు. మినిస్టర్ పోస్ట్లో ఉన్నవాళ్ళు వార్తలు బూతులు మాడారు, పోలీసులను తిడతారు, వాళ్ళని చేస్తారు. అసలు ఎవరు చూస్తున్నా ఇంగిత జ్ఞానం లేకుండా కూడా తిడతారు. వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయా? ఎక్కడ లేవు కదా. అంటే అదే నేను చెప్పింది ఫస్ట్, నేను వచ్చి చెప్పింది ఆ లాస్ అనేది క్లారిటీ లేనందుకు ఇది జరుగుతుంది. ఎవరికి తెలీదు దాని వల్ల ఎలా దాన్ని ఏం చేయాలి, కంట్రోల్ చేయాలా, కేసు పెట్టాలా, ఏం చేయాలి అనేది తెలియదు ఎవరికి. అది
అంటే ఫైనల్గా ఇది పోలీసులకి రామ్ గోపాల్ వర్మకి జరుగుతున్న లవ్ స్టోరీ, ఇందులో మీడియా ఇన్వాల్వ్ అవ్వద్దు అనేది మీరు కోరుకుంటున్నారా? ఎట్లా ఫైనల్?
పోలీస్ వారు వాళ్ళు వాళ్ళది చేస్తున్నారు, నేను నేను చేసుకుంటున్నాను. మీరు మధ్యలో వచ్చి మీరు సినిమా తీశారు, అది నేను చెప్పేది. పోలీసులు తీయలేదు, నేను తీయలేదు సినిమా. ఇక్కడ
సార్ వర్మ గారు, మీ నెక్స్ట్ సినిమా కోసం అందరు కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి, మరి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎప్పుడు రాబోతుంది, ఎలాంటి ప్రాజెక్ట్ అనుకుంటున్నారు?
ఆల్రెడీ రెండు సినిమాలు అయిపోయినాయి. ఒక ఒకటి సారీ అని ఒక థ్రిల్లర్ ఉంది, దాని తర్వాత రష్ అని ఒక మోటార్ స్పోర్ట్స్ యాక్షన్ ఫిల్మ్ ఉంది. అవి రెండు ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నాయి. Yeah, okay, done. Yeah.